Telugu నేలకు స్వాగతం. స్వర్ణానిది ధగధగ వర్ణం. ఈ కథలు మాత్రం నల్ల బంగారం. నలుపు నిరసనో విషాదమో కాదు, చిక్కదనపు నాణ్యతా దర్పణం. 13 కథల గుచ్చం నల్ల బంగారం కథలు. గతాన్ని పాదముద్రగా మహూకరించే నల్ల నేల యాదులివి. గుండె తెల్ల కాగితం మీద యాదుల్ని అచ్చొత్తే కాలరీ కార్బనిది. బజిలీ కూతల సింగరేణి కోయిలలు కదా ఈ కథలు. బొగ్గు గనులు తదితర సింగరేణికి సంబంధించి తవ్వి తీసిన బొగ్గు రాశులంతటి సాహిత్యాన్ని గతంలో మనం అనేకం చదువుకున్నాం. సింగరేణి నేపథ్యంగా ఎర్ర జెండాల ఉద్యమాలు, చీకటి సూర్యుల పోరాటాలు, నినాదాలు, బృందగానాలు చూసాం. కానీ ఈ కథలు అందుకు భిన్నమైనవి. నా బాల్యం నా తీయని మిఠాయి పొట్లం అనే రచయిత్రి స్మృతుల కోణంలోనివి ఈ రాతలు. సింగరేణికి చెందినవే అయినప్పటికీ కూడా మానవ సంబంధాలు పెనవేసిన ఈ కథలు కాలరీస్కు ఆత్మీయ హారాలు, కమ్మనైన అనుబంధాలు, పూలతల్లా అల్లుకున్న ఆప్యాయతలు, కోపాలు, అలకలు, బుజ్జగింపులు, స్నేహాలు ఈ కథలు. సైకిల్ ఎక్కి వచ్చే నాన్న కోసం గుండె కిటికీ నుంచి ఎదురు చూసే కూతుళ్ళు, ఆడపిల్లల్ని మనసు గూటిలో పొదుముకునే మమకారపు తండ్రి, ప్రేమను పంచుతూనే క్రమశిక్షణకు ప్రాధాన్యం ఇచ్చే తల్లి, యంత్రభూతాల కోరలు తోమే కార్మికులు, దినదిన గండం లాంటి బొగ్గుబాయి బతుకులు, ఇళ్ల ముందు అగ్గిబకెట్లు, గాలికి గనివాసన, బట్వాడాల నాడు, బత్యాల నాడు, బోనస్ల నాడు ఉర్రూతలూగే ఊరు, సమస్త వ్యాపారాలను బతికించే శ్రామిక త్యాగాలు, ఉత్సవాలు, పండుగలు, పబ్బాలు, మొక్కులు. కొత్తగూడెం కథ కొత్తదేం కాదు, పక్కా తెలంగాణ పదమాధుర్యం, బతుకమ్మ బోనాల సంస్కృతి సౌందర్యం. పాత కొత్తగూడెం ఓ విరోధ భాష. గతం ఎన్నటికీ చావదు, కానీ గతం చంపేసిన వాటి మాటేంటి? చావు కాలానికి రావచ్చు, చంపబడటం ప్రాంతానికి కావచ్చు. ఇది అభివృద్ధి చంపేసిన ఊరి యాదుల పరితాపం, కాలం మింగేసిన బాల్యాన్ని తలుచుకునే మనాదుల విలాపం. చచ్చాక సమాధి చేస్తారు, కానీ ఇక్కడ సమాధి తీసి చంపేశారు. సమాధులను వెలికి తీస్తే అస్థి పంజరాలు బయల్పడతాయి. ఇక్కడ మట్టిగుట్టల అడుగుల్లో కాలం కంకాళాలు, గతం అస్థి పంజరాలు, ప్రత్యేక చరిత్ర, సంస్కృతి, రంగు, రూపు, యాసల అవశేషాలు. బొందలో పూడ్స్తే సమాధి చేసినట్టు, కానీ ఇక్కడ బొంద తోడితే సమాధి అయ్యింది. ఊరికి ఊరంతా సమాధి. నల్లమట్టి మీద అడుగు, నేల నెమలిపించమై వెలుగు. సింగరేణి పుట్టిల్లు ఇల్లెందు నల్లమట్టి మీద నడిచిన లేత పాదం నాది. బొగ్గుబావి జీతాలు జీవితాలు నాకు తెలుసు. మరో వంక కథా ప్రాంతాలు పాత కొత్తగూడెం, పెనగడప, రామవరం, నైన్ ఇంక్లైన్ ప్రాంతంలో బంధుత్వాల వల్ల స్థానిక జీవనంతో పరిచయాలున్నాయి. The past is a place of learning, not a place of living. గతం నుంచి నేర్చుకోవాలి, గతంలోనే జీవించొద్దు అని ఈ కొటేషన్ హితోక్తి. గతంలో నివసించటం కాదు, కానీ గతంలో నివసించిన నేల వియోగ పరితాపం ఈ కథలు. గతం మింగేసిన బంగారు బాల్యపు నాస్టాల్జా.
జీవగర్రకై వెదుకులాట. ఈ కథలు వేటికవే అయినా వాటిలోని ఆత్మకథనాత్మక దృష్ట్యా చాలా కథల్లో పాత్రలు పునరావృతమయ్యాయి. కొన్ని కథల్లో మాత్రం పాత్రలు కొత్త పేర్లు తొడుక్కోవటం, ఎత్తుగడో లేక ఇతరుల కథలను జరిగిపోయిన సందర్భాలను కథ కట్టి తన పని పూర్తయిందనిపించటం కాక కొన్ని కథల ద్వారా సమస్యలపై చర్చ పెట్టడం, ఫలితాలు సాధించడం ఈ కథల ప్రయోజనం. ముగ్గురు ఆడపిల్లలు గల మధ్యతరగతి కార్మికుడైన తండ్రి ఆ కుటుంబంలో సంతోషాలు, సంతృప్తులు, పండగలు, ఆనందాలు, ఇబ్బందులు, సమస్యలు, వాటిని అధిగమించడాలు. జీవగర్రపుల్ల కథా రచయిత్రి గూడెం గాయానికి సంకేతం. కులం, మతం, దేవుడు ఏదీ నిజం కాదు, చావొక్కటే సత్యం అన్న ఫిలాసఫీ. కనిపెంచి పెద్ద చేసిన అమ్మను దక్కించుకోవాలనుకునే ఆరాటం. ఆ కన్నీళ్లకు కారణమేమిటో కథ చదివితే తెలుస్తుంది. ఓపెన్ కాస్ట్ సర్జరీలో ఊరు మాయమైన ఉమ్మడి దుఃఖం, ఆనవాళ్లు దక్కని అపురూప జ్ఞాపకాలకై వెదుకులాట, ఓపెన్ కాస్ట్ కోసం ఊరిని కబళించిన కష్టానికి కన్నీళ్లు కార్చడం. మాఫ్ కరో దోస్త్ కథలో స్నేహితురాలి ఆతిథ్యాన్ని ఆస్వాదించలేనితనం, పేద స్థితిని ఇంటి పరిసరాలతో పోలిక పెట్టి పశ్చాత్తాప ప్రకటన, నిజాయితీ ఒప్పుకోలు. నల్ల బంగారం టైటిల్ కథలో తండ్రి కూతుర్ల అనురాగం, ఆప్యాయత, ఆడపిల్ల పట్ల తల్లి బాధ్యత కనిపిస్తుంది. బొగ్గు బావుల్లో జరిగే ప్రమాదాలు, కుటుంబాలు అల్లడిల్లిపోవడం కనిపిస్తుంది. మొత్తంగా సింగరేణి బతుకును కళ్లకు కట్టే కథ ఇది. ఇందులోనే ఒక కథలో స్కూల్ రోజుల్లో తెలిసి తెలియని విరిసి విరియని కాలం నాటి ప్రేమ భావనలు, వాటి తాలూకు భయాలు, అనుభవాలు అలుముకున్నాయి. కథల నిండా రాపిడి భావాల సంఘర్షణ, అంతర్మథనం. తండ్రికి ప్రమాదం జరగకుండా ఉంటే బాగుండు అని, తల్లిని కాపాడుకుని ఉంటే బాగుండు అని, పొరుగింటి కబంధ హస్తాలకు చిక్కకుండా ఉండాలని, స్నేహితురాలి మనసు నొప్పించకుండా ఉండాల్సిందని జరిగిన సంఘటనలకు, సందర్భాలకు అందంగా వాక్యాలు కట్టడమే. ఫిక్షన్ జోడిస్తే నిజాయితీ ఉండదు కనుక శిల్ప పరిధిని దాటి అందమైన కథలివి. కథలకు వాడిన తెలంగాణ మాండలిక జీవ భాష ప్రధాన ఆయువు పట్టు.